హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజు యాక్చువల్ చెప్పాలి అంటే దీపావళి పనులు స్టార్ట్ చేసేసాను అనమాట. అంటే ఇల్లు బొమ్మలు అవన్నీ టోటల్ అన్నీ క్లియర్ అయిపోయేవి. నిన్నే చెప్పాను నిన్న వీడియోలో, నిన్నంతా క్లీన్ చేసేసి ఈరోజు కొంచెం డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. డెకరేషన్ ఐటమ్స్ అన్ని తీసాను అనమాట, మొత్తం సర్ది పెట్టుకుందామని. ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క మీ అత్తగారితో ఒక వీడియో చేయమని చెప్పి. మా అత్తగారితో వీడియో చేయకపోతే మీరు చూడరా? అత్తగారితో వీడియో చేయాలా? మా అత్తగారి కన్నా నేనే మంచిదాన్ని. ఎప్పుడు తెలుస్తుంది, ఎప్పుడు అత్తలు అత్తలే, కోడలు కోడలే. మీరు అందరు నా చెల్లెళ్ళు కాబట్టి, మీరు ఒక ఇంటి కోడలే కాబట్టి మీరు నాకే సపోర్ట్ చేయాలి, మా అత్తగారికి సపోర్ట్ చేయకూడదు, ఓకేనా? ఆవిడ వస్తారు, కొంచెం కొంచెం కుకింగ్లో ఉన్నారనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఎవరికి నాలాంటి అలవాటు ఉందో చెప్పండి. స్నానం చేసి రాగానే టవల్ కట్టుకొని, ఆ టవల్ బాగా తడిచిపోతే రాగానే నైట్ వేసుకుంటాం కదా, డ్రెస్ మార్చుకునేటప్పుడు ఆ నైట్ ఇట్లా తలకు కట్టుకునే అలవాటు ఎవరికి ఉంది? నాకుంది. ఈ రెండు టవలు ఏదో పెద్ద జుట్టులాగా రెండు టవలు కట్టేసుకుంటాను. ఆ రెండు టవళ్ళు తడైపోయిన తర్వాత డ్రెస్ వేసుకునే ముందు నైటీ ఉంటుందా, ఆ నైటీని నెత్తికి కట్టుకుంటాను అనమాట. ఆ పిచ్చి అలవాటు నాకుంది. మీకు ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను అంటే, మొన్న చెప్పాను కదా అవంతి వాళ్ళు బర్త్డేకి బట్టలు తీసుకున్నారని చెప్పేసి, వాళ్ళు డబ్బులు ఇస్తాను నేను తీసుకున్నానని చెప్పి ఆ డ్రెస్సులు చూపిద్దామని వచ్చా. అమ్మయ్యా, ఏమిటో నేను మీకు నేను ఊరిస్తున్నానా ఏమిటి ఈ డ్రెస్సుల గురించి చెప్పుకుంటున్నాను. నేను ఏమేమి తీసుకున్నానో. ఇది ఒక టాప్ తీసుకున్నాను. ఈ టాప్ వచ్చి తొమ్మిది వందలు పడింది అనమాట. దీనికి లెగ్ ప్యాంట్ ఏమి రాలేదు, దీనికి ఆల్రెడీ సేమ్ మ్యాచింగ్ ప్యాంట్ ఉందని చెప్పి ఇంకా నేను ప్యాంట్ ఏం తీసుకోలేదు. ఇది ఒక టాపు. నెక్స్ట్ వచ్చి ఇదొక డ్రెస్ అనమాట. ఇది బాగుంది, వేసుకుంటే చాలా బాగుంది ఈ డ్రెస్. ఇది కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది, నైన్ ఫిఫ్టీ థౌజండ్, అన్ని థౌజండ్ లోపే అనమాట. దీనికి టా దీనికి వచ్చి ప్యాంట్ వచ్చి ఇప్పుడు వేసుకున్న ప్యాంటే వచ్చేస్తుంది. సో దీనికి ప్యాంట్ అవసరం లేదు. నెక్స్ట్ ఇది నాకు బాగా నచ్చింది అనమాట. ఇది లెవెన్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీ పడింది. నాకు యాక్చువల్లీ వైట్ లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం. దీనికి తగినట్టు ప్యాంట్ తీసుకున్నాను. నాకు ఈ ప్యాంట్ లేదు, సో దీనికి మ్యాచింగ్గా తీసుకున్నాను అనమాట ఈ ప్యాంటు. మూడు డ్రెస్సులు ఒకటి నా మొన్న బర్త్డే రోజు వీడియో పెట్టాను కదా, పింక్ కలర్ డ్రెస్, అదొకటి. నాలుగు డ్రెస్సులు తీసుకున్నా. నెక్స్ట్ వచ్చి నైటీలు తీసుకున్నాను అనమాట. ఆరు నైటీలు తీసుకున్నా. ఆరు నైటీలు, మూడు నైటీలు అవంతికి, మూడు నైటీలు నా కోసం అని చెప్పి తీసుకున్నా. అత్తయ్య ఒక్క నిమిషం.
ఏం లేదు, మా అత్తగారు వచ్చి డోర్ కొట్టారనమాట, అందుకని చెప్పేసి దానికి మొత్తం మూడు నైటీలు, దానికి మూడు నైటీలు నాకు. యాక్చువల్లీ ఆ రేట్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డాయి. మూడు నైటీలు వచ్చి పదకొండు వందలు పన్నెండు వందలు పడ్డాయి. మంచి పదకొండు వందలు పన్నెండు వందలు దానికి ఇచ్చేస్తున్నాను. మా నాకెందుకంటే నేను చిరిగిపోయిన నైటీలు కూడా వేసేసుకుంటాను, దాని ఇంటికి అందరూ వస్తూ ఉంటారు కాబట్టి మూడు నైటీలు దానికి కొంచెం మంచి రేటు ఉన్నవి, మంచి క్వాలిటీ ఉన్నవి దానికి మూడు నైటీలు నాకు తీసుకోమంది. సో అది తీసేసుకున్నా. నెక్స్ట్ మొన్న నేను పటాన్చెరు వెళ్ళాను అనమాట, మా చిన్న అత్తగారికి బాగోపోతే అక్కడ ఒక షాపింగ్ మాల్ ఉంది, అక్కడ డెకరేషన్ కోసం అని చెప్పి బంతి పువ్వులు తీసుకున్నా. అండ్ ఒక బంతి పువ్వు, ఇది ఒక దండ వచ్చి ప్లాస్టిక్ది యాభై ఆరు రూపాయలు పడింది అనమాట. పది తీసుకున్నాను నేను ఇవి, ఎందుకంటే ఎలాగా దీపావళికి ఏమో ఒరిజినల్వే పెడతాను కానీ ఎక్కువ పెట్టడానికి అంటే దగ్గర దగ్గరగా కేజీ వచ్చి రెండు వందలు అంత రేట్ ఉంటుంది కదా, ఇదనుకో డెకరేషన్కి బాగుంటుంది. ఈ మధ్యన యూట్యూబ్ ఇన్స్టాలో వీడియోస్ నడిస్తే ఇంకేం నడవు కదా, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ డెకరేట్ చేస్తాను మొత్తం అంతా. మా అత్తగారు ఇప్పుడు కామెంట్ పెట్టినవారు మీ అత్తగారితో వీడియో చెయ్యి, ఎవరు పెట్టారు ఏంటి, ఏమిటి ఆవిడలో గొప్ప ఏంటి, ఆవిడలో గొప్ప ఏమిటి, ఏమిటి మీలో గొప్ప ఏమిటి, ఏం గొప్ప ఉంది?
గొప్ప ఉంది. ఇక మా కోడలు కూతుర్లా చూసుకోవటం ఒక గొప్ప.
అదే అదే గొప్ప ఉంది ఆవిడకి. మా అత్తగారికి మంచి మంచి క్వశ్చన్స్ అడుగుతాను. మా అత్తగారు ఏమేమి చేశారు చిన్నప్పుడు, దీపావళికి ఆవిడ ఏం చేసుకున్నారు. ఇంకొకటి, మా మావయ్య గారితోనే మా అత్తయ్య పెళ్ళైనప్పుడు ఎలా ఉండేవారు అన్నీ నేను మీకు ఇప్పుడు వీడియో చేసి పెడతాను. ఆవిడ ఆవిడ చెప్పక్కర్లేదు, నాకు అన్నీ తెలుసు. మీరు నీట్గా హ్యాపీగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ఏం చేస్తున్నారు అత్తయ్య ఎప్పుడు వంటగదిలోనే?
మునగ కూర మా కోళ్ళకి కళ్ళద్దాలు వచ్చేసినాయి అమ్మ. మునగాకు తింటే కళ్ళకి ఏ విటమిన్ కదా, అందుకని అక్కడ చెట్టు దగ్గర ఉంటే మేము ఊరు వచ్చాము, ఇక్కడికి వచ్చామనుకో మా కోడలికి ఆ చెట్లు బోల్డ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అవి చేసి ఈ మునగాకు తెచ్చి కడిగి ఆరబెట్టి కొంచెం నెయ్యి వేసి ఒక చుక్క దాంట్లో వేసి వేపుతాను అన్నమాట. దీన్ని వేపి మిక్సీ పట్టి పొడి చేస్తాను. పొడి చేసిన తర్వాత దాన్ని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేసి పొడి చేస్తాను. పొడి చేసి ఇడ్లీల్లోనూ అన్నిట్లో వేసి తినవచ్చు. కొంచెం పొడి ఉంచుతాను అట్లనే. మళ్ళీ అది మునగాకు పచ్చడి కూడా చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. మునగాకుతో బోల్డ్ చేసుకోవచ్చు, కంటికి మంచిది, ఏ విటమిన్, ఆమె కళ్ళద్దాలు పోవాలి అనేసి నేను ఇలా తయారు చేస్తూ ఉంటాను. వచ్చానంటే ఇదిగమ్మ కరివేపాకు పొడి తయారు చేసుకొచ్చాను కొంచెము. ఇలాగ మా మనవలు వేసుకుంటారు. ఇది ఇడ్లీలు వేసుకోవచ్చు, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినవచ్చు, కంటికి చాలా మంచిది అని చేస్తున్నాం అన్నమాట. ఇది
కాదు, అంటే ఇప్పుడు ఇదంతా తిరిగొచ్చి నా కంటి మీదే పడింది అనమాట.
అవును, మీ మా కోడలు మంచిగా ఉంటే మా ఇల్లు, మా కొడుకు ఇల్లు మంచిగా ఉంటుందని, అందుకని కళ్ళు బాగోవాలి ఆమెకి, అద్దాలు వచ్చినాయి, అందుకని చేస్తున్నానమ్మా ఇది.
ఇప్పుడు ఈ వినండి అందరు, ఇవన్నీ పొడులు చేయటం ఇవన్నీ తినటం అంతా ఈజీనే. తరువాత ఇక్కడ తోమవలసిన గిన్నెలు ఉంటాయి కదా, ఈ తోముకునే వారి గిన్నెలు చచ్చూరుకుంటాను తోముకోలేక.
తోముకోవాలి మరి, కావాలనుకున్నప్పుడు ఒకటి కావాలంటే ఒకటి పోగొట్టుకోవాలి. అందుకని కళ్ళు మంచిగా ఉండాలి కాబట్టి పని చేసుకోవాలి. చేసుకోకుండా పని ఎట్లా అవుతుంది? ఈ పొడి చేసుకోవాలంటే ఎంత కష్టం. ఆకు పొద్దుటెళ్ళి మా ఆయన నేను అక్కడ చెట్టు దగ్గర కోసుకొచ్చి కడిగి ఎండబెట్టి ఇగో ఇట్లా చేస్తున్నాను. ఇది చిన్న పని కాదు కదా, ఈ పని మీద ఆ పని ఏం పెద్ద గొప్ప కాదు, అన్నీ ఉంటాయి ఉంటాయి కానీ
అనవసరంగా నాకు స్పెట్స్ రావటం ఏమిటో, ఈవిడ ఇన్ని రకాల పొడులు చేయటం ఏమిటో, నేను ఇన్ని గిన్నెలు తోమటం ఏమిటో, దేవుడా.
గిన్నెలు తోముకోవచ్చమ్మా, ఇది అంతమా దొరకదు కదా, ఇది దొరుకుతుందా చెప్పు?
అదేలేండి.
నీకు ఇలా చేసి ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఇట్లాగ బాగా నెయ్యేసి ఫ్రై చేయాలి కదా అత్తయ్య?
నెయ్యి వేసి కొంచెం ఫ్రై చేసి
ఫ్రై ఇలాగ ఫ్రై చేసి ఇలా ఇలా అంటే కూడా సౌండ్ రావాలి. తర్వాత ఏం చేయాలి?
దీన్ని చల్లారబెట్టి కొంచెం మిక్సీ పట్టేయాలి పొడి.
పొడి మిక్సీ పట్టేయాలి.
పొడి పట్టేసేసి పొడి ఒక గ ఒక రెండు గట్లు వేసుకున్నాం అనుకమ్మ. ఒక చిన్న కప్పుడు నువ్వులు, ఒక గుంట గట్టెడు జీలకర్ర, ధనియాలు వేసి వేపేసి, నువ్వులు ధనియాలు జీలకర్ర అంతా వేపేసి అది కూడా చల్లారించిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేపేసుకుని ఉప్పు ఉప్పు కూడా వేపేసి ఒక దగ్గరెట్టి చల్లారిన తర్వాత అది పొడి చేసుకుని ఈ రెండు గట్లు పొడి అందులో వేసి పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత అది ఎట్లయినా అన్నంలో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు. కంటికి చాలా మంచిది. కంటికే కాదు, మూడు వందల రకాల రోగాలకి చాలా మంచిది ఈ ములగాకు. ఈ దీపాలమ్మ ఇది నీళ్లు పోస్తే వెలుగుతాయి. ఇది ఆరు ఉంటాయి ప్యాకెట్కి, పది రూపాయలకి ఒకటి. ఇది గాలికి పెడితే ఆరిపోతాయి కదా, బయట డెకరేషన్ బయట పెట్టుకోవటం కోసం ఇలా నీళ్లు పోస్తే, కొన్ని కొన్ని నీళ్లు పోస్తే దీపం వెలుగుతుంది. ఇలాగని మట్టి దీపాలు కూడా పెట్టుకుంటాము, డెకరేషన్ కోసం తెచ్చాము. ఇవి డెకరేషన్ చేసుకుంటాం కదా, దానికోసం తెచ్చుకున్నాము.
ఒక్కొక్కటి పదిహేను రూపాయలు పడింది.
ఒక్కొక్కటి పదిహేను రూపాయలు పడింది. ఆరు ఉంటాయి ప్యాకెట్లో, ఈ ప్యాకెట్లో ఆరు ఉంటాయి, అరవై రూపాయలు. అలా రెండు సెట్లు తెచ్చుకున్నాము. అవి ఇలాగా డెకరేషన్ బయట పెట్టేస్తాం అన్నమాట దీన్ని. లోపల దీపాలు మామూలుగా, లోపల దీపాలేమో మామూలుగా మట్టి పెట్టుకుంటాం. దీపావళి పండుగ అంటే దీపాలే కదా, అంతా సందడి సందడి. మా కోడలు నేను వెళ్ళి ఇలాంటివి తెచ్చుకున్నాము. తర్వాత మట్టి దీపాలు కూడా పెట్టుకుంటాము. అవి కూడా డెకరేషన్ చేస్తాం సాయంత్రం.
ఇప్పుడు చూపిస్తారు కదా, పెయింటింగ్ వేస్తున్నారు.
పెయింట్ వేస్తున్నాను.
పొద్దున్నే లేచి పాత దీపాలమ్మ ఇవన్నీ నూనె పట్టేసి ఉంటాయి కదా, దీన్ని మంటేసి కాల్చి తయారు చేసింది అంతా నూనె పోయేలాగా. ఇప్పుడు ఇలాగైపోయింది కదా బ్లాక్ గాను, దీనికి పెయింట్ వేసామాట ఇట్లా. ఇప్పుడు ఈ దీపాలన్నీ ఇట్లా తయారు చేస్తాం. ఇట్లా తయారు చేసి ఈ దీపాన్ని కూడా ఇలా తయారు చేసి ఇవన్నీ ఇట్లా తయారు చేసి డెకరేషన్ చేస్తాం పండక్కి. ఇదిగోండి ఇలాగా కొంచెం దీన్ని చేస్తాను చూడండి.
దాన్ని ఏమంటారు?
దీన్ని జేగూరు కలర్ అంటారు.
జేగురు కలర్ అంటారు.
ఇదిగో ఇట్లా బ్రష్తో అంతా చేసి ఆరబెట్టేసుకుని దీపం పెట్టుకోవాలి. బ్లాక్గా ఉన్నది ఇలా తయారు చేసామండి. పెయింట్ వేసేసి ఆరబెట్టేస్తే బ్లాక్ అంతా పోయి దీపావళి పండగ పండగంతా దీపావళి పండగే మాకు.
దీపావళి పండగ అంతా మా ఇంట్లోనే ఉంది.
మేము ఊరు నుంచి వచ్చాము, అందుకని బాగా చేసుకోవాలని మా కొడుకు కోడల దగ్గరికి వచ్చాం. మా మనవలు అందరూ. అది ఎండిపోతే బాగా అయిపోతారు.
వచ్చేసాగా మా అత్తగారు వీడియోలు కూడా చేస్తాను నైట్కి మంచిగా మంచిగా మా అత్తగారికి మంచిగా పట్టు పట్టు సారీ కట్టేసేసి పువ్వులన్నీ ఇట్లా పెట్టేసి లిప్స్టిక్ కూడా ఈరోజు పెడతాను మా అత్తగారికి. మా అత్తగారు ఫిఫ్త్ క్లాస్ వరకే చదువుకున్నారు. బాగా పల్లెటూరు కదా, ఫిఫ్త్ క్లాస్ వరకే. సరే కదా, ఫిఫ్త్ క్లాస్ వరకు ఏం నాలెడ్జ్ ఉంటుందిలే అని అనుకుంటారా? మీకు కొన్ని సాక్ష్యాలతో పెడతాను. ఫిఫ్త్ పేరుకే ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నారు కానీ ఈవిడికి ప్రెజెంట్ ఏంటది పీజీ చేసిన వాళ్ళకి ఎంత నాలెడ్జ్ అంత నాలెడ్జ్. ఇప్పుడు కూడా ఆవిడ బ్యాగ్లోన పెద్ద బాల శిక్ష ఉంటుంది. ఐఫోన్, ఆవిడ ఆ ఫోన్ ఏంటనుకున్నారు, ఐఫోన్. ఆవిడకి వాళ్ళ అంటే మా అత్త హర్బల్ చేస్తారనమాట, హర్బల్ ప్రోడక్ట్లన్నీ తాగుతూ ఉంటారనమాట. యాక్చువల్లీ చాలా లావుగా ఉండేవారు, ఇంత స్లిమ్గా ఎంత అయ్యారంటే కారణం హర్బల్ లిక్విడ్లు అవన్నీ తాగటం. ఎవరికైనా హర్బల్ గురించి కావాలి అక్క ఏంటి హర్బల్ గురించి అని నాకు చెప్పండి అంటే కనుక ఎవరైనా కామెంట్ చేస్తే నేను రేపు మా అత్తగారితో అసలు అవి ఏంటి, దానివల్ల ఏంటి ఉపయోగం అని ఆవిడతో చెప్పిస్తాను. మీరు కామెంట్ చేయండి ఎవరికైనా కావాలి అంటే. ఎందుకంటే మా అత్తగారు నాకు నలభై రెండు సంవత్సరాలు, మా అత్తగారికి యాభై
అరవై మూడు సిక్స్టీ సిక్స్టీ త్రీ.
అబ్బా అరవై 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 మూడు సంవత్సరాలు. కానీ నేను కూర్చుంటే ఏది పట్టుకోకుండా నేను నిలబడలేను. కానీ ఆవిడ అలా కాదు, ఈ గుమ్మం నుంచి ఆ గుమ్మం టపాయలు ఎగురుతారు. ఒకరోజు ఇలాగే ఏమైంది, ఊర్లో ఏదో చేపల పులుసు పొయ్యి మీద పెట్టారు పెట్టారు నేనేమో అటు సైడ్ కూర్చున్నాను. కూర్చుంటే మా అత్తగారికి ఏంటంటే కట్టెల పొయ్యి మీద చేపలు కూర పెట్టేసి స్టవ్ మీద ఏదో ఒక ఏదో ఒక వంటలు అలా ఉడుకుతూ ఉండాలి. ఈవిడేమో ఏదో పాలు ఏదో పెట్టేశారు స్టవ్ మీద. ఒక్కసారిగా అయ్యి బాబాయ్ హృదయాన్ని పొయ్యి మీద పాలు పెట్టేశానని చెప్పి కిందనున్న మూడో మిట్ నుంచి పైనున్న మిట్కి టప్పని జంప్ చేసి పరిగెట్టారు. నేను వారిని అమ్మ నేను కూర్చుంటే నిలబడలేను, ఈవిడేంటి ఇలా పరిగెట్టారని నేను అన్నానా లేదా, ఏం పరిగెట్టారు అత్తయ్య అని చెప్పి. సో ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆడవాళ్ళకి అరవై ఆరు కళలు అంటారు కదా, ఆవిడకి అరవై ఆరు కళలకి అరవై ఆరు కళలు ఉన్నాయి. ఒకే ఒక కళ కళ లేదు పేరుకి ఏంటి చదువు అన్నది. అంటే సర్టిఫికెట్ పరంగా చదువుకోలేదు కానీ ఆవిడ స్వెటర్లు అల్లడం నుంచి, బ్లౌజులు కుట్ట కుట్టడం నుంచి, బ్యాగులు అల్లడం నుంచి, ఇంటి డెకరేషన్ కానీ ప్రతిదీ ప్రతి అన్ని మగ్గం వరకు ప్రతిదీ మా అత్తగారు చేస్తారు.
మగ్గం వర్కు.
కాకపోతే నాకే సూదిలో దారం ఎక్కించడం రాదనమాట. ఈవిడకి అన్నీ వచ్చు, నాకెందుకు నేర్పించలేదు?
నేర్చుకోలేదు ఆమె. చిన్న చిన్నది కదా ఆమె, పెళ్ళి అయ్యేటప్పుడు చాలా చిన్నది కదా, అందుకని ఇంకా నేర్చుకోలేదు.
అది
తర్వాత నేర్చుకుందాం అనేటప్పటికి సంసారము, బాబు అంతా అయ్యేటప్పటికి, పిల్లలు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే వాళ్ళని చూసుకోవాలి అని ఉంటుంది కదా వాళ్ళకి, అందుకని అలా నేర్చుకోలేదు ఆమె.
నేను పెళ్ళికి ముందు, పెళ్ళి అయిన ఒక రెండు నెలల వరకు కూడా నాన్ వెజ్, నాకు ఫస్ట్ నుంచి నాన్ వెజ్ ఏం అలవాట్లేదన్నమాట అసలు. ఓన్లీ ఆ బంగాళదుంప, వంకాయ, బీరకాయ ఇట్లా ఆకుకూరలు అంటే మంచిగా తినేదాన్ని. వీళ్ళింటికి వచ్చి పాడైపోయాను. వీళ్ళింటికి వచ్చిన మా అత్తగారింటికి వచ్చిన తర్వాత చికెన్, మటను, చేపలు, రొయ్యలు, పీతలు, ఆ చేపల్లో పది రకాల వంటలు, రొయ్యల్లో పది రకాలు, పీతల్లో పది రకాలు, మటన్ని పది రకాలు, ఇన్ని రకాలు వండి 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 తినిపించి తినిపించి నన్ను ఇలా చేస్తారు. లేకపోతే యాభై కేజీలు ఉండేదాన్ని. యాభై కేజీలని డెబ్బై ఏడు కేజీలు చేసేసింది ఈవిడే, అవునా కదా?
అవునవును, మా ఇంటికి వచ్చి
ఇప్పుడేంటి, ఇప్పుడు ఈవిడ మానేశారు. ఇప్పుడు ఈవిడ మానేసేసి అంటే కొంచెం లిమిట్గా తినడం మానేస్తే నాకేమో మొక్కలేందో ముద్ద దిగదు. మనం ఎత్తామంటే ఒక అర కేజీ ఎత్తేస్తాం. ఇప్పుడేం మానమంటే మానలేకపోతున్నాం. దీనికి అంతటి కారణం ఎవరు? ఈవిడే. తప్పెవరిది? మీదే, అవునా కదా?
అదే అవునవును.
ఫస్ట్ నాకు నాన్ వెజ్ తినిపించేటప్పుడు నేను ఏం చేశాను చెప్పండి?
ఆమెకి మ్యారేజ్ అయ్యి వచ్చేటప్పటికి బంగాళదుంపల కూర, వంకాయ కూర, బీరకాయ కూర తప్పితే ఏమి తినేది కాదు, ఆకుకూరలు కూడా తినేది కాదు. అమ్మ ఇట్లుంటే వెంటనే ప్రెగ్నెన్సీ అయింది, తర్వాత ఇట్లుంటే కష్టము, అప్పుడు బాబు పుట్టేటప్పుడు బాలింతరాలప్పుడు గట్టా మటన్ తినాలి, ఆ కీమా తినాలి, అట్లా చేసి కొంచెం కొంచెం నేర్పించాము. <laughs> ఇప్పుడు మొక్కలేదు, ముద్ద పెట్టట్లేదు.
అండ్ పాడు చేసిన వాళ్ళు ఈవిడే. సరే అయిపోయింది ఇదంతా. మా అత్తగారు ఇన్నోసెంట్స్ గురించి చెప్తాను చెప్తాను. మా మామయ్య గారితో పెళ్ళి, మా అత్తగారికి కూడా చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది అనమాట. మా తాతగారు అంటే వీళ్ళ నాన్నగారు వచ్చి మిలిటరీలో అనమాట జాబు. సో మా మామయ్య గారికి అంటే మా మామయ్య గారు దురదృష్టవంతులు, ఈవిని పెళ్లి చేసుకున్నారనమాట. అయితే పెళ్లి చేసుకునే టైంకి అత్తగారింటికి వెళ్ళి, వీళ్ళ అత్తగారు మహా స్ట్రిక్ట్, మేము ఇలా కూర్చోటమే పాప ఈవిడ మా వాళ్ళ అత్తగారు అంటే ఈవిడికి చాలా భయం అనమాట. ఈవిడికి భయం అనడం కన్నా మా మామయ్య గారికి వాళ్ళ అమ్మ అంటే ఇష్టం. సో అమ్మ అంటే ఇష్టం. నెక్స్ట్ వాళ్ళ అమ్మ గీసిన గీత మా మామయ్య గారు దాటేవారు, ముగ్గురు మామయ్యలు దాటేవాళ్ళు కాదనమాట. సో ఆ రెస్పెక్ట్, భయం అన్నీ కలిపి ఒకరోజు మా మామయ్య గారేమో పద్మ పద్మ టైం ఎంత అయిందని అడిగారంట మా అత్తగారిని. మా అత్తగారికి టైం ఎంత అయిందో చె తెలియదు అనమాట.
తెలీదు.
ఆవిడేమో వాచ్ పట్టుకొని పరిగెట్టి పరిగెట్టి వచ్చి మా మామయ్య గారు ముందు నిల్చొని చూపించారంట. ఇప్పుడేం తెలుసా, ఆ టైం వాతావరణం చూసి ఎంత టైం ఉందో చెప్పేస్తుంది అనమాట మా అత్తగారు. మా అత్తగారు ఒక చాలా ఇష్టమైనవి ఆవిడ కోరికలు రెండే రెండు కోరికలు ఏంటి తెలుసా? మామూలుగా అయితే ఎవరైనా కారులో తిరగాలనో విమానాల్లో తిరగాలనో అట్లా అంటే బోల్డ్ బంగారము పట్టు చీరలు అవి అనుకుంటారు. ఆవిడకి రెండే రెండు కోరికలు, ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్లో చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, రెండు వచ్చి డ్రైవింగ్ చేయాలి.
చదవాలి.
డ్రైవింగ్ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా సరే ఆ రెండే కోరికలు ఆవిడకి. ఇప్పుడు ఫోర్ వీలర్ మా మరిది గారు నేర్పించారనమాట. కాకపోతే ఊరు కదా, ఇటు ఇది ఉంటుంది గోదావరి ఉంటుంది, ఇటు గోదావరి ఉంటుంది అనమాట. దాన్ని ఏమంటారు? దాన్ని చిన్న కాలువని, కాలువని ఏమంటారు?
బ్రిడ్జా బోదు.
బోదు. ఇటు బోదు ఇటు బోదు అనమాట. వాటర్ మధ్యలో కొంచెం ప్లేస్ ఉంటుంది. సో ఆవిడ డ్రైవ్ చేయడానికి కొంచెం భయం, ఏదైనా రిస్క్ కదా. సో టూ వీలర్ అయితే నడిపేస్తారు, వెనకతలు మా చిన్నోడో పెద్దోడో ఎవరో కూర్చుని నడిపేస్తారు. కాకపోతే ఊర్లో మా మావయ్య గారు ఇవ్వరు, రిస్క్ చేయనివ్వరు. అందుకని చెప్పి. ఇంకొక విషయం,
I ten car.
అయ్యా మాకు ఐటన్ కార్ ఉండేది మా అత్తగారికి. ఐటన్ కార్ ఉన్నప్పుడు బాగా ఎన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గర పది సంవత్సరాల క్రితం మాట ఇది. అయితే మా అత్తగారు అప్పుడు నాకు డ్రైవింగ్ వచ్చనమాట. నాకు డ్రైవింగ్ వస్తే మా అత్తగారిని డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి నేను పక్కన కూర్చున్నా. ఆ పక్కనే శ్రీరామనవమి, ఇంకొక వన్ డేలో రేపు శ్రీరామనవమి అనగానే ఆ గుడి పక్కనే మేము కార్ పార్క్ చేసామన్నమాట. అత్తయ్య స్టార్ట్ చేసి, అత్తయ్య ఎలా స్టార్ట్ చేయాలి అలా స్టార్ట్ చేయాలి అనేసరికి ఆవిడ చూడండి అసలు ఏమి తెలియని ఆవిడ సడన్గా రేజ్ అయిపోయి కారు వచ్చేసి గుడి మెట్టు మీదకి ఎక్కిపోయింది అనమాట. రాముల వారి గుడి మెట్టుకి. ఎవరైనా అయితే కనుక లోపలికి వెళ్ళిపోతారు, లోపలికి వెళ్ళిపోతారు. కానీ ఆవిడ బ్రేకేసి అట్లా కరెక్ట్గా మెట్టు మీద ఆ టైర్ని ఆపారు. ఆ రోజు నన్ను పక్కన చూడాలి, జుట్టు పట్టుకొని నేను ఏం చెయ్యాలో తెలియదు, అసలు ఇది నిజమా కళా నిజమా, ఈవిడేం బోధులకు తీసుకెళ్ళిపోలేదు కదా అంటే అప్పుడే ఆపేశారనమాట. అంటే తిను ఏదైనా మా అత్తగారికి ఏదైనా పని చెప్పండి, అది అది ఇంగ్లీష్లోనైనా హిందీలోనైనా ఒకటికి నాలుగు సార్లైనా అడిగి తెలుసుకుంటారు. ఓకే ఇదా ఇలాగా అంటే ఎందుకు అత్తయ్య అది అవసరం లేదు కదా నేనన్నా, లేదు హృదయాన్ని తెలుసుకోవాలి, ప్రతిదీ తెలుసుకోవాలి, రేపు ఎలా ఉంటుందో తెలియదు కదా, అదే విషయం మనకి ఎదురైతే ఏం చేస్తాం, అన్నీ తెలుసుకోవాలి అని చెప్తారు. కానీ మంచి మెమరీ పవర్. మామూలుగా అయితే ఇందాక వీడియో మాట్లాడినట్టే కొక్క కొక్క అని మాట్లాడారు, మామూలుగా దార బార అని మాట్లాడతారు. ఏమత్తి అంత స్లోగా మాట్లాడుతున్నారంటే దెబ్బలాడితే గట్టిగా దెబ్బలాడతాం కానీ మాట్లాడడం నెమ్మది వస్తుంది అని అంటున్నారు. అయితే దెబ్బలాడండి అని చెప్పాను నేను. ఇప్పుడు ఎట్లాగా మీతో రెండు గంటలు మాట్లాడిన ఆవిడ పని చేసుకుంటూనే ఉంటారనమాట. నెక్స్ట్ ఈవినింగ్ వీడియోస్లో చాలా బాగా మంచి మంచి వీడియోస్, ఈరోజు మా అత్తగారితో డ్యాన్స్ కూడా మంచి స్పెట్స్ గిట్స్ అని పెట్టిస్తాను, డ్రెస్ కూడా వేయిస్తాను, మంచి వీడియో ఉంటుంది, అందరూ చూడండి.
వా,
చెప్పండి అత్తయ్య అందరు వీడియోస్ చూడమని.
అందరూ చూడండి చూడండి చూడండి.
Welcome to చెప్ప నేను చెప్పినట్టు చెప్పండి. To one four three besties and vlogs vlogs Okay.
Welcome to one four three besties and vlogs blogs.
మీరందరూ మా ఛానల్ని
చూడండి, మీరందరూ మా ఛానల్ చూడండి, చేసి
మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. దానివల్లే మాకు మంచి జరుగుతుంది.
జరుగుతుంది.
అందుకని
మా కోడలు సోది మాటలే కాకుండా నా సోది మాటలు కూడా వినండి.
వినండి. సోది కాదు ఇది, జీవితంలో జరగవలసినవి అన్నీ.
అది అది అర్థమైందా? మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మార్చేస్తా అత్తయ్య, మంచి సారీ కట్టుకుని అత్తయ్య వాళ్ళకి.
ఇది పొడి చేసేయాలి ఫస్ట్.